సమయంలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్, నటుడు సత్యప్రకాష్ వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇక వీరికి దర్శనం అనంతరం ఆలయ రంగనాయకులు మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఇక స్వామివారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందండి. మా సుభాష్ వల్ల చాలా అద్భుతమైన దర్శనం జరిగింది అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది. కిష్కిందపూరి సక్సెస్ తర్వాత నేను స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి విజయాన్ని ఇచ్చిన స్వామివారికి, తెలుగు ప్రేక్షకులకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా తదుపరి చిత్రం టైసన్ నాయుడు హైందవ అని వస్తుందండి. సో టైసన్ నాయుడుకి కూడా మీ అందరు ఇలానే సపోర్ట్ చేసి స్వామివారి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మిమ్మల్ని అందరినీ కలవడం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకే మరెన్నోసార్లు తిరుపతికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని ఉంది.
నేను మీ సత్యప్రకాష్, మీ రాకేష్, మా కోటి.
అన్న ఒక్క నిమిషం ఉండండి.
ఇవాళ 12వ తారీఖు నవంబర్ నెల 2025 పెద్ద ఆయన దర్శనం చేసుకున్నాం. ఈ జన్మలో ఇలాంటి పుణ్యక్షేత్రానికి వచ్చి తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ఎన్నో జన్మల్లో నేను నోచుకొని ఉండుంటా,
అయిపోయిన తీసుకుందరు, మీరు కొంచెం పక్కకి వెళ్ళండి.
దాని తాలూకా అదృష్టమే. సో మీ అందరూ రండి, వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా అనుగ్రహం ఆశీర్వాదం తీసుకొని fulfil all your dreams. Om Namo.